Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిమ్మను ఆత్మీయంగా బలపరిచే వర్తమానాలు, సజీవ సాక్ష్యాలతో పాటుగా అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం రండి.
ఆలయంలో ప్రవేశించండి అందరూ.
క్రైస్తవులు పవిత్రంగా భావించి ప్రశాంతంగా చర్చిలోనికి వెళ్ళి ప్రార్థనలు చేసుకొని దైవాశీర్వాదాలు పొందేటువంటి ఆ చక్కటి మందిరాన్ని ప్రభుత్వ అధికారులు మేము కూల్చేయబోతున్నాం అంటూ వార్నింగ్ ఇచ్చారండి. మీరు విన్నది నిజమే. ఆ సుందరమైన అందమైనటువంటి ఆ చర్చి కట్టడాన్ని అది కూడా నూతనంగా కట్టారండి. నాకు తెలిసి ఈ ఈ పది రోజుల లోపటే దాని ప్రారంభోత్సవం కూడా జరిగింది. ఇది మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గన్నవరం ప్రాంతం, హనుమాన్ జంక్షన్ ఏరియా, బాపులపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి ఒక సంఘటన మీ దృష్టికి తెస్తున్నాను. గ్రామస్తులు ఎంతో కష్టపడి చెమటోడ్చి కొన్ని సంవత్సరాలుగా శ్రమించి చిన్న చిన్న ఉద్యోగస్తులు విరాళాలు ఇచ్చి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు కూడబెట్టి ఏమండి ఇంచుమించుగా రెండు వేల ఆరులో ప్రారంభించిన ఈ పనులు సుమారుగా రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా పూర్తి చేసుకొని చర్చి డెడికేషన్ కార్యక్రమం కూడా ఎంతో ఉత్సాహంగా జరిగించుకొని ముచ్చట తీరి తీరకముందే మూడు నాళ్ళు గడిచి గడవకముందే ఆ చర్చిని కూల్చేస్తామంటూ సిఆర్డిఏ నుంచి నోటీసు రావటం చాలా విచారకరం, చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటన భారతదేశంలో ఎక్కడా జరుగుండదు అని నేను భావిస్తున్నానండి.
ఆ మందిరం చూడండి ఎంత చక్కగా ఉంది, సిఎస్ఐ Church అండి. సరే, ఇది ఎవరో మతోన్మాదులు చేసిన పని అని వెంటనే ఒక నిర్ణయానికి రాకండి. ఇందులో ట్విస్ట్ ఏంటంటే, ఆ సంఘానికి సంబంధించినటువంటి సంఘ పెద్ద ఒక ఆయన, మరి ఆ వీడియోని మనం పరిశీలన చేస్తే, ఆ వీడియో పూర్తిగా మనం ఆలకిస్తే, కుట్రపూరితంగా వ్యవహరించి అతను వాంటెడ్గానే ఈ నష్టం కలిగేటట్లుగా చేశాడా అని భావించాల్సి వస్తుంది. ఆ సంఘ పెద్దను వారు నమ్మి ఏమండి కొన్ని లక్షల రూపాయలు ఆయన చేతికిచ్చారు, దయాల రాజేశ్వరరావు అనేటువంటి సంఘ పెద్ద. సరే, వారు నమ్మకస్తులని ఆ కాలంలో పాత మందిరం ఉంటే శిథిలావస్థకు వస్తే దాన్ని విప్పేసి పడగొట్టి చాలా అందమైనటువంటి భవనం కట్టుకోవటానికి లక్షలు కోట్లు కూడగట్టి ఆయన చేతికి అప్పగిస్తే, అక్కడ లెక్కపత్రం లేకుండా కొంతమేర చేసిన తర్వాత సంఘస్థులకి డౌట్ వచ్చిందంటండి. దీనికి ఇంకా డబ్బులు కావాలంటున్నాడు, ఇంకా డబ్బులు కావాలంటున్నాడు, ఇంకా పనులు కాలేదు, అసలు ఈయన ఎట్లా చేస్తున్నాడు ఏంటి అని సంఘస్థులు ఆందోళన చెంది ఆయనకి వ్యతిరేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని, ఇక నుండి ఆయనకు చర్చికి ఎలాంటి సంబంధం లేదు, ముందు ఆయన పక్కన పెట్టండి, ఆయన పక్కన పెట్టేసి ఇంకా వీళ్ళు కొంత అమౌంట్ కలెక్ట్ చేసి ఎలాగలా పూర్తిగా ఆ మందిరాన్ని కట్టి ముగించి ప్రారంభోత్సవం చేశారు. దీనితో ఇంకా రగిలిపోయినటువంటి దయాల రాజేశ్వరరావు ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ మందిర స్థలాన్ని, ఆ సుందరమైనటువంటి మందిరాన్ని, చర్చిని కూల్చేందుకు అతను అధికారులకు సహాయపడుతున్నాడు, లేకపోతే కూల్చడానికి అతడే కారణమవుతున్నాడు అంటూ కూడా ఆయన మీద మరి ఒక ఆరోపణ ఉండిందండి. అది అట్లా ఉంచితే ఈ సిఆర్డిఏ అధికారులు గతంలోనే మేము నోటీస్ ఇచ్చాము, మీరైనా సరే దాన్ని కంప్లీట్ చేశారు, మాకు సరైనటువంటి సమాధానం చెప్పకుండా మా దగ్గర అనుమతి పత్రం పొందకుండానే మీరు ఎట్లా కంప్లీట్ చేస్తారు, ఎట్లా కంప్లీట్ చేశారు, దాన్ని మాత్రం పూర్తిగా దాన్ని మేము తొలగించేస్తాం, నిర్మూలన చేస్తాం, ఆ చర్చిని పడగొట్టేస్తాం, కూల్చేస్తాం అంటూ వార్నింగ్స్ ఇచ్చారు. నిజానికి సిఆర్డిఏ ముందుగా హెచ్చరించిందన్నది వాస్తవమే. అది దయాల రాజేశ్వరరావు అన్నటువంటి వ్యక్తి ఆ విషయాన్ని ఎవరికి చెప్పకుండా అది అలాగే ఉంచేసి వదిలేశాడు. అందువల్ల తీరా కట్టేసుకున్న తర్వాత అధికారులు కన్నెర్ర చేసి కూల్చేస్తామంటూ మరి ఇప్పుడు బెదిరింపులకు దిగుతూ ఉన్నాయండి. ఒక విధంగా అధికారులు బెదిరిస్తూ ఉన్నారు. అయితే మేము క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మరి అధికారులైనటువంటి వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఎలా చర్చిని మీరు కూలగొడతారు? కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆ మందిరాన్ని కూలగొట్టడం ధర్మమా అని మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, వారిని ప్రశ్నిస్తున్నాం. సరే, మీరు ఇచ్చినటువంటి నోటీసులు ఎలాగో ఎవరో ఒక వ్యక్తి చేతిలో అవి ఇరుక్కుపోయినాయి, సంఘానికి తెలియదు, అవన్నీ కూడా పర్మిషన్స్ అన్నీ కూడా తీసేసుకుని నేను మొదలుపెట్టాడు అని వీళ్ళు భావించారు అని వాళ్ళు చెప్తున్నారండి. రోడ్డెక్కి ఓ మీడియాతో మాట్లాడుతున్నారు. వీలైతే ఆ క్లిప్పులు కూడా మీకు చూపిస్తాను.
మాలాంటి వాళ్ళు ఏంటి, ఏదో దేవుడిచ్చిన ఉద్యోగాన్ని బట్టి అక్కడ దూర ప్రాంతాల్లో చేసాం, డబ్బులు ఇవ్వాలని అంటే ఇచ్చేవాళ్ళం. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏంటంటే అన్నీ మా దయాల రాజేశ్వరరావు గారే చూసుకుంటారు అనే ఉద్దేశంతో వీళ్ళందరికీ తెలియదండి. అమ్మ ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. అన్నీ ఆయనే చూసుకుంటున్నాడు అనే ఉద్దేశంతో ఉన్నారండి. కానీ ఇవాళ దా ఇవాళ ఏమైందంటే రెండున్నర కోట్లు పెట్టి చర్చి నిర్మాణం చేసిన తర్వాత ఏమంటున్నారంటే ఈ చర్చి పాడేయాలి, దీనికి సిఆర్డీ పర్మిషన్ లేదని కొత్తగా పెట్టారు. అది ఎవరు పెట్టారు? మళ్ళీ ఆయన బామర్దే, రాజేశ్వరరావు గారు బామర్దే.
మూడు వంతుల పని ఆయనే చేశాడు, ఆయనే
మూడు వంతుల పని ఎలా? ఆగాగాగు, ఈ ఊళ్ళో ఉన్నారు. ఎంత పని ఆయన చేశాడరా చెప్పు, ఈయన చెప్పి ఈడు చెప్తాడు.
సెవెంటీ పర్సెంట్ పైన ఆయన చేసాడండి.
సెవెంటీ పర్సెంట్ పైన ఆయనే చేసి డెడికేషన్ పెట్టేశాడంటండి. మాకెవరికి చెప్పలా, డెడికేషన్ పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత అదేంటి అన్నయ్య ఎట్లా పెట్టావనంటే ఆ తర్వాత చేసుకోవచ్చులే అని అని గొడవలు జరిగినాయి, అయిపోయింది. సరికి దీనికి సిఆర్డిఏ పర్మిషన్ లేవంటున్నారండి. సిఆర్డిఏ పర్మిషన్ లేవంటే మాకు ఎవరికి తెలియదు యాక్చువల్గా. ఇప్పుడు ఏమైందంటే ప్యారిష్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి దాంట్లో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారంట. వాళ్ళు ఏంటంటే దాంట్లో ఎస్సీలు, మాలాంటి ఎస్సీలు ఈ చర్చికి మేమందరం డొనేట్ చేసాం. నేనైతేనండి ఆ చర్చికి పదిహేడు లక్షలు ఇచ్చా. ఎందుకనంటే నేను బ్యాంకులో లోన్లు పెట్టి అన్నీ చేసి ఇచ్చా. అయితే మాలాంటి ఎస్సీలు బోల్డు మంది ఉన్నారు ఇక్కడ. ఎస్సీలు చర్చిలోకి రాకూడదంట, ఎస్సీలు చర్చిలోకి రాకూడదని చెప్పి చేశారు. అయినా కానీ మేము ఏంటంటే ఈ ఊళ్ళో పుట్టిన వాళ్ళం కాబట్టి ఇప్పుడు ఎందుకో మరి మరి మాకున్న ప్రేమను బట్టి మేమేంటంటే ఎస్సీలుగా ఉన్నా కానీ దానికి డొనేట్ చేసాము.
బయటకు లాగేసాం, బయటకు పంపి
ఎవరికైనా చేసుకోవచ్చు కదా, కానీ వాళ్ళ ఎస్సీలు ఏం చేయకూడదని చెప్పి ఇవన్నీ పెట్టారు. కాబట్టి మాకు ఇవన్నీ కూడా సిఆర్డీ పర్మిషన్లు తెలియదండి. పదిహేను సంవత్సరాల క్రితం ఆయనే మొత్తం పర్మిషన్ తీసుకున్నాడని మేము అనుకున్నాము, కానీ అది జరగలేదని ఇప్పుడు తెలిసింది, మాకు తెలియదు. దయచేసి ఇదంతా కూడా ప్ర అందరూ ప్రజలు
ఈ పని ఆపేసి ఇల్లు కడుతున్నారు.
అది కాదు కాదు ఇదేంటంటే దయచేసి ప్రతి ఒక్కళ్ళు దీన్ని గమనించి మా చర్చిలోకి మేము వెళ్ళి ప్రార్థన చేసుకుంటానికి దయచేసి అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాం.
నేను చెప్తాను.
ఇది ఒక్కటే మా మా యొక్క విన్నపం.
ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే చర్చి డిమాలిష్ చేయమని మాకు నోటీస్ వచ్చింది.
ఈ టాపిక్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే రెండు వేల ఆరులో రేవంత్ అంటే ఇప్పుడు దిలీప్ కుమార్ అయ్యగారు నుంచి
ఓకే, వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధ, ఇప్పుడు కూల్చేస్తే ఇప్పుడు మేము ఎక్కడ ఆరాధన చేసుకోవాలి, ఇంకెండలో నిలబడి ఆరాధన చేసుకోవటమేనా, దయచేసి మా చర్చిని కూల్చొద్దు అంటూ వారు దండాలు దశకాలు పెడుతూ ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నారు, అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారండి. ఈ విజ్ఞప్తులు ప్రజల అభిష్టం మేర దయచేసి అధికారులు అవసరమైతే పైవారి దృష్టికి తీసుకెళ్ళి, ఇంకా అవసరమైతే సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ చర్చి కూల్చకుండా ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. అందరూ ఆమేన్ అని మనస్ఫూర్తిగా చెప్పండి. ఏదైనా పర్వాలేదు, ఏ డినామినేషన్ పర్వాలేదు, అది ఏ Church అయినా పర్వాలేదు, ఏమండి ఏ సహవాసం అయినా పర్వాలేదు, ఏ సంస్థ అయినా పర్వాలేదు, అది దేవుని మందిరం, యేసు ప్రభువును ఆరాధించే స్థలం, పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ మందిరం, దేవాలయం, పరిశుద్ధ దేవాలయం. అయితే అది సిఎస్ఐ సంస్థకు చెందింది కావచ్చు, ఏదైనా సరే మనం ఖచ్చితంగా దాని కొరకు ప్రార్థన చేద్దామండి. ఆ సంఘస్థులకు న్యాయం జరిగేలాగా చేద్దాము. అధికారులు స్పందించి, అట్లాగే ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా దీని విషయమై స్పందించి సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి ఏమండి అది కూల్చకుండా అది కంటిన్యూగా కొనసాగేటట్లుగా ప్రభుత్వమే దగ్గరుండి దాన్ని నిర్వహించాలని, దానికి మరలా తిరిగి జీవోను పాస్ చేయాలని, సిఆర్డిఏ అధికారులతో ప్రభుత్వమే మాట్లాడి కూల్చివేత కార్యక్రమాన్ని నిలిపివేయాలని మేము మనస్ఫూర్తిగా మరి Christian Rights Organisation A P state ప్రెసిడెంట్గా నేను వారికి విన్నవిస్తా ఉన్నాను. అలాగే మీరు కూడా మనస్ఫూర్తిగా మనం ప్రార్థన చేద్దాము. మరి మన సీఎం గారు మంచివారు, అట్లాగే మన అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు మంచివారు, వారి కోసం మనం ప్రార్థనలు చేద్దాం. ఆ యొక్క వీడియోను మీకోసం ప్లే చేస్తాను, చూడండి.
కన్స్ట్రక్షన్ మేము చేయించుకున్నాం. ఎందుకంటే ఆయన మీద మేము కమిటీ చేయించుకున్నాం. ఇప్పుడు ఇట్లా ఫలానా కన్స్ట్రక్షన్లో ఫ్రాడ్ జరిగిందని మేము కమిటీ చేయించుకున్నాం. కమిటీ ఏం చేసిందంటే ఆ ఫ్రాడ్ తెలిసే వరకు కూడా ఆయన పక్కన పెట్టింది. పక్కన పెట్టాక వేరే వేరే కౌన్సిల్ మేము ఎన్నుకుని మేము చర్చికి మా ఆ కౌన్సిల్ ఎన్నుకున్నాక మేము Church కన్స్ట్రక్షన్ పూర్తి చేసుకుని మేము వాళ్ళ ఓపెనింగ్ పెట్టుకుంటే దాన్ని ఆపడానికి అక్కడ నోటీస్ పంపించారు. దయాల రాజేశ్వర గారు బామతి డొప్పల జయప్రకాష్ గారు అనుకుంటాను తెలిసి, ఆయన డొప్పల జయప్రకాష్ మాస్టర్ గారు, ఆయన ఆయనతో నోటీస్ పంపించారు. మరి సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పని పూర్తి చేసిన ఆయనే మాకు నోటీసులు పంపిస్తే మొత్తం ఆయన చేశాడని కూడా మేము అనుకున్నామండి. దానికి చర్చి సిఆర్డీ అప్పుడు ఉంటుందో మాకు తెలియదు. ఎక్కడ
జరుపుకుంటానికి మాకు అవకాశం కల్పించండి. సిఆర్డిఏ నుంచి పద్నాలుగు రెండు ఇరవై నాలుగున నోటీస్ వచ్చిందంటండి, ఏ ఇరవై మూడున వస్తే ఆ నోటీస్ కూడా ఆయనే అందుకున్నాడంటండి.
మాకు ఎవరి మీద వ్యక్తిగత దోషం లేదు, మాకు కూడా
అసలు ఎవరికి తెలియదండి.
మాకు తెలియదండి అది కూడా.
ఇవాళ ఏంటంటే సిఆర్డిఏ ఆల్రెడీ నోటీస్ ఇచ్చింది, ఇవాళ మా నోటీస్కి ఎవరు స్పందించలేదు, ఇవాళ దాన్ని కోల్దోస్తామని చెప్తుంటే అది ఎంత బాధాకరం అండి. రెండున్నర కోట్లతో ఒక చర్చిని కోల్దోయిచ్చా చెప్పండి. ఏమండి, మన ఆరాధన చేసుకునే చర్చిని కూలదోయొచ్చా చెప్పండి? ఎవరు ఇప్పుడు ఆయన వాళ్ళు నోటీసులు ఇచ్చి ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఆడవాళ్ళందరూ చూడండి ఎంతమంది ఎండలో ఇవాళ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఏడుపండి. అందరూ ఎందుకు ప్రభువా మమ్మల్ని ఇలా చేసామని ప్రతి ఒక్కళ్ళు ఏడుస్తున్నారు. దయచేసి మా ఇదేంటంటే మా చర్చి ఓపెన్ చేయాలి.
మేము దాంట్లో ఆరాధన చేసుకునే అవకాశం మాకు ఇవ్వాలి.
ప్రార్థన చేసుకుంటానికి స్థలం లేదండి మాకు. ఇప్పుడు ప్రార్థన చేసుకున్న స్థలం లేదు. మేము ఇవాళ రేపటి నుంచి ఈ రోడ్డు మీద ఎండలో చేసుకోవాల్సిందే. మాకు ఏది న్యాయం జరగకపోతే రోడ్డు మీద ఎండలోనే చేసుకుంటాం.
ముప్పై సంవత్సరాలు మట్టి ఇక్కడే ఉంటున్నామండి మేము. మరి ఈ రోజున మేము ఇలా చేసుకోవటానికి దయాల రాజేశ్వరరావు గారు ఇలా చేశారన్నమాట. అతనికి అన్నీ తెలుసు. ఫస్ట్ మూడొంతుల పని ఆయనే పూర్తి చేశాడు. సిఆర్డి వాళ్ళకి ఏం చేయాలో అనేది ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు. తెలిసి కూడా చేయకోకుండా ఇలా ఉంచి ఈ రోజున ఇలా పిటిషన్ వాళ్ళ బామర్దే ఆయన కానుమోలు కాలేజీలో ఈ సివిక్స్ లెక్చరర్, ఈరోజు రిటైర్మెంట్ అనమాట. ఆయన రిటైర్మెంట్ హోదాలో ఉన్నాడు. ఆయన అసలు ఈ ఊరికి అల్లుడు మాత్రమే. ఆయన ఏనాడు చర్చికి రాడు. రాకోకుండా రాజేశ్వర గారు పక్కన నుంచి నిలబడి తన బామ్మర్తో ఇలా చేయించాడు. చేయి వాళ్ళిద్దరు హస్తాలు పూనుకుని ఇలా చేశారనమాట. మరి మాకు న్యాయం జరగాలి. మేము ఇలాంటి ఎండలో ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మరి ఇదంతా ఎందుకు చేశాడు, ఆయన తెలిసే కావాలని చేశాడని మేమందరం అనుకుంటున్నాము. మరి మీరు చర్చి ఓపెన్ అవ్వాలి, మేము చర్చిలో ఆరాధన చేసుకోవాలి.
Church ఓపెన్ అవ్వాలి.
ఇంత ఖర్చు ఇంత ఖర్చు పెట్టి మేము కష్టపడి కొంత చాలామంది కూలి పనులు చేసుకునే వాళ్ళం ఉండము. మా కష్టానికి మాకు వచ్చిన దాంట్లో మేము దేవునికి గుడి కట్టుకోవాలని ఇచ్చాము మేము. మరి దీన్ని మీరు ఎలా సర్దుబాటు చేసి ఎలా నిర్ణయం తీర్మానం ఇస్తారని మాకు న్యాయం జరగాలని మిమ్మల్ని అందరూ అడుగుతున్నాం.